హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే లెహెంగా విత్ ఫుల్ బ్లౌజ్ అండి. లెహెంగా కోసం నేను sari with blouse and lining తీసుకున్నాను. ఇది ఎంతెంత మెజర్మెంట్స్ కావాలి అనేది సైజుని బట్టి ఉంటుందండి, అంటే ఎంత క్లాత్ తీసుకోవాలి అనేది. నేనైతే ఫుల్ శారీ తీసేసుకున్నాను. నేను పిక్ యాడ్ చేశాను కదా, ఆ పిక్లో ఉన్నలాగా కస్టమర్కి కావాలని అడిగారు. ఆ పిక్లో ఉన్నట్టే మనము ఇప్పుడు స్టిచ్ చేద్దాము. ఈ శారీకి అయితే కింద కట్ వర్క్ అయితే వచ్చింది. శారీని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఫస్ట్ అంటే కట్టుకునే దగ్గర కొంతవరకు మనకి కట్ వర్క్ అనేది లేదు కాబట్టి మనము హ్యాండ్స్ కోసమని ఈ కొంగు వైపు పైట చెంగు వైపు కట్ చేసుకుందాం హ్యాండ్స్ కోసం. ఇప్పుడు హ్యాండ్స్ కోసం మనం ఎంతైతే తీసుకుంటామో అంతకి 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టి తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే కట్ వర్క్ అనేది హ్యాండ్స్కి వస్తే చాలా బాగుంటుంది చూడడానికి, అందువల్ల. ఓకే, దీనికోసం హ్యాండ్స్ కోసం కట్ చేసుకుని నేను 12 ఇంచుల క్లాత్ కట్ చేశాను, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకోవాలి కింద లెహంగాకి. కొలుచుకోండి, ఇది శారీ పన్నానే, శారీయే కాబట్టి దీన్ని హాఫ్కి మడిచి నేను కొలుచుకుంటున్నాను. ఈ విధంగా టేప్తో 100 వరకు చూడండి. 100 వరకు చూస్తే 1 మీటర్ అవుతుంది. అలా 100 వరకు చూసింది 3 మడతలు వేసుకుంటే 3 మీటర్స్ అవుతుంది. ఈ విధంగా 3 మీటర్స్ తీసుకుని కట్ చేసుకోండి. సన్నగా ఉండే వాళ్ళకైతే 3 మీటర్స్ సరిపోతుంది. కొంచెం ఏమన్నా లావుగా ఉండే వాళ్ళకైతే కొంచెం ఒక 7 ఇంచెస్ are 6 inches extra వదులుకోండి. నేను వదిలిపెట్టాను ఆల్రెడీ, మీరు గమనించినట్లయితే వీడియోలో 7 ఇంచెస్ నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, చూసారుగా. ఓకే, ఈ విధంగా బార్కి అయితే ఒక పీస్ అయితే కట్ చేసుకోవాలి. ఎక్కడ క్రాస్ అనేది లేకుండా కట్ చేయండి, ఎందుకంటే మనం లెహెంగా కాబట్టి స్టిచ్ చేసేది క్రాస్లు ఏమైనా వస్తే చూడడానికి ఒకలాగా ఎత్తుగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసి దీన్ని ఫోల్డింగ్ చేయాలి. మనము ఎలా శారీ మడత పెట్టుకుంటామో ఆ విధంగానే ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత చిన్న చిన్న మడతలు ఒక 4 కానీ 8 కానీ ఇలా వేసుకొని ఇలా పెట్టుకోండి. మీకు ఎలా వీలైతే అలాగా ఇలా చక్కగా మడతేసుకుని కింద అంచులన్నీ లైన్గా ఉండేలాగా చూసుకోండి సమానంగా. ఇప్పుడు లెహంగా పొడవు వచ్చేసి లెహంగా పొడవు ఎంత ఉంటే మనకి అంతలో 2 ఇంచెస్ మైనస్ చేయండి.
ఎందుకంటే పైన బెల్ట్ వేస్తాం మనము. మామూలు పట్టు లెహంగాలు ఎలాగా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అంతే. ఆ విధంగా ఒక 1 ఇంచు ఖర్చుల కోసం కలుపుకొని ఇక్కడ మార్క్ చేసేయండి. లెహంగా లెంత్ వచ్చేసి మార్క్ చేసిన తర్వాత సేమ్ మార్కింగ్ చేసిన ప్రకారం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన ఉంచేసుకుందాము. సేమ్ అదే మాదిరి ఇందాక మనం 3 మీటర్స్ అండ్ 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ విధంగానే లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి.
ఈ విధంగా అయితే లెహంగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ కూడా ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత లైనింగ్ తీసుకోవాలి అనేది మీకు డౌట్ కానీ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మీకు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.